టేస్ట్ సూపర్ ఉందండి, మీరు ట్రై చేయండి. రొయ్యలు గోంగూర ఎప్పుడు తీగలు పులుసులు కాకుండా ఇలా గోంగూర రొయ్యలు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఫస్ట్ అయితే మా అమ్మ మేము ఇంటికి వచ్చేసరికి ఒక అరకిలో రొయ్యలు తీసుకొని తలా తొక్క కట్ చేసి బాగా కడిగి పెట్టిందండి. ఆ రొయ్యల్లో అయితే హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం వేసి బాగా అంతా కలిసేటట్టు కలిపి మ్యారినేషన్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే మనకి రొయ్యలకి ఉప్పు కారం పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ పైన ఒక ఏడు పచ్చిమిరపకాయలు ఇంచి వేసుకున్నాను, ఒక స్పూన్ ఆయిల్, రెండు కట్టల గోంగూర అండి. హాఫ్ కిలో రొయ్యలకి రెండు కట్టల గోంగూర కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే మనకి పచ్చిమిర్చి గోంగూర బాగా ఉడకాలన్నమాట. మూత పెడితే ఇలా ఒక సైడ్కి మగ్గుతుంది. మళ్ళీ ఒకసారి మూత తీసి కిందది పైకి పైది కిందికి బాగా తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే గోంగూరలోని వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత పప్పు గుత్తి తీసుకొని బాగా మెదిపేసుకోవాలి. కావాలంటే చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీకి అయినా వేసుకోవచ్చు. నేను ఇదే ఫస్ట్ టైం అండి రొయ్యలు గోంగూర చేయడం, కానీ ఇంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఎప్పుడు తినడం తిరగడం తప్ప వంటలు చేయడం ఏమి ఉండదు, కానీ ఈరోజు చేశాను. రొయ్యలు గోంగూర అందరికీ చాలా బాగా నచ్చిందండి. మా తమ్ముడైతే భలే ఉంది భలే ఉంది అని తిన్నాడు. అదే స్టవ్ పైన ఒక బాండలు పెట్టుకొని మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అప్పుడు ఆ వాటర్ అంతా పోయి రొయ్యలు ఉడికిపోతాయి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. అదే స్టవ్ పైన ఒక బాండలు పెట్టుకొని రెండు స్పూన్లు నూనె వేసుకొని దానిలోకి నాలుగు లవంగాలు, చిన్న ఇంచి దాల్చిన చెక్క, ఒక స్పూన్ జీలకర్ర వేసి దానిలోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ అంతా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకు నాన్ వెజ్ కర్రీస్ దేంట్లోకైనా ఆనియన్స్ అనేది కొంచెం కలర్ వస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ముందుగా ఉడికించుకున్న ఈ రొయ్యలు కూడా వేసేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఆయిల్లో కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే ఒక రెండు స్పూన్లు కారం, మళ్ళీ ఒక రెండు స్పూన్లు కారము, ఎందుకంటే మనం ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నాం కదా అందుకని రెండు స్పూన్లు కారము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అల్లం పేస్ట్ ఈ టైంలో వేసేసుకోవాలి, నేను మర్చిపోయాను అందుకని అప్పుడు గుర్తొచ్చి ఇంక అప్పుడు ఫ్రెష్గా అల్లం పేస్ట్ దంచుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఆ రొయ్యల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ముందుగా ఉడికి ఉడికించుకున్న గోంగూర పచ్చిమిర్చి పేస్టు ఈ టైంలో రొయ్యల్లో వేసేసి అంత రొయ్యలు గోంగూర కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని దానిలోకి మనం కొంచెం వాటర్ వేసుకోవాలండి. మనకి ఎంత వాటర్ కావాలా అంటే మనకి కొందరు గట్టిగా తింటారు, కొందరు కొంచెం పులుసుగా గుజ్జుగా ఉంటే తింటారు, అలా తింటారు కదా. నేనైతే ఒక రెండు కప్పులు వాటర్ వేసుకొని ఇంకొంచెం సాల్ట్ వేసుకున్నాను, సరిపోలేదు. కారం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇంక ఇలా ఇలాగే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉంచుకొని తీసేసుకుంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉండిందండి. నేను ఫస్ట్ టైం తిన్నాను, అలాగే చేశాను, సూపర్ నచ్చింది నాకైతే. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండిందండి. ఇంక ఇప్పుడైతే వేడివేడి అన్నంలో రొయ్యలు గోంగూర వేసుకొని టేస్ట్ చేసి మీకు కూడా చెప్తాను.
మన ఇంట్లో ఈరోజే అమ్మ రొయ్యలు గోంగూర తీసుకొచ్చింది అనమాట. రొయ్యలు గోంగూర అయితే కూర చేశాను, ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా. ఫస్ట్ ముద్ద మీకోసమే. టేస్ట్ సూపర్ ఉందండి, మీరు ట్రై చేయండి. రొయ్యలు గోంగూర ఎప్పుడు తీగలు పులుసులు కాకుండా ఇలా గోంగూర రొయ్యలు కూడా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. పూర్తిగా వీడియో అంతా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అండి.